అందరికీ నమస్కారం. Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక రైతులందరికీ కూడా రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలను ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. కాబట్టి ఆ రెండు లక్షల రూపాయలను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక రైతు రుణమాఫీకి సంబంధించి ఇప్పుడిప్పుడే మనకు ఒక కొత్త అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక వీరికి మాత్రమే రైతు రుణమాఫీ వర్తిస్తుందని, వీరందరికీ కూడా రైతు రుణమాఫీ వర్తించదని, ఇక రైతు రుణమాఫీకి ఎన్ని కోట్ల రూపాయల డబ్బులు అవసరం అవుతాయనేది కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో రెండు లక్షల రూపాయల రుణాలను మాఫీ చేస్తామని హామీ ఇచ్చారు. ఇక రెండు లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి ఇప్పుడు కొద్దిసేపటి క్రితమే మనకు ఒక కీలక ప్రకటన అయితే చేశారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, అలాగే మనకు ప్రభుత్వ ఉద్యోగులకైతే మినహాయింపు ఇస్తామన్నారు. అంటే వాళ్ళకి ఎవరికైనా భూములు కలిగి వాళ్ళు రుణాలు కనుక తీసుకుంటే వారికి రుణమాఫీ అనేది వర్తించదని చెప్పడం జరిగింది. అలాగే మనకు ఇక్కడ ఇంకొక అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక మనకు ఎవరైతే ఆదాయ పన్ను కడుతున్న వారు ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ఈ రైతు రుణమాఫీ వర్తించకుండా చేయాలని ప్రభుత్వానికైతే చెప్తామని కూడా ఇక్కడ అప్డేట్ అయితే ఇచ్చారనమాట. కాబట్టి వీరికి నైంటీ పర్సెంట్ మనకు రైతు రుణమాఫీ అనేది వర్తించదు, మిగిలిన వారికి మాత్రమే రైతు రుణమాఫీ వర్తిస్తుంది. దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయలు అవసరం అవుతుందంట రైతు రుణమాఫీకి సంబంధించి. ఇక దీనికి సంబంధించి ఇప్పటికి ఇరవై ఇరవై వేల కోట్లు సేకరించామని, ఇక పది కోట్ల రూపాయలను మనకు తెలంగాణలో భూములు అనేవి తనఖా పెట్టి ఈ పదివేల కోట్లు అనేది సేకరించి రైతు రుణమాఫీని కంప్లీట్ చేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇది రైతు రుణమాఫీకి సంబంధించి వచ్చిన తాజా సమాచారం.